మిలపట్లేదు లేదా అప్పుడేంటి అయిపోయింది చపాతీ కావాలా సరే సింగిల్ చపాతీ కప్పు మీద పెంకులు దిక్కులేదు కానీ ఫోర్ మాత్రం షోక్ పెట్టాడు చెప్పబోయా ఏం చెప్పంటావా నువ్వు నీ దగ్గరే ఉందో ఆ ఇడ్లీ ఉప్మా చపాతి ఇడ్లీ ఎంత మూడు రూపాయలు చట్నీ ఫ్రీ ఫ్రీయా ఉప్మా ఐదు రూపాయలు చట్నీ ఎంత ఫ్రీ ఫ్రీయా అయితే రెండు ప్లేట్ చట్నీ తీసురా ఆ వట్టి చట్నీ ఏం చేసుకుంటావా పట్టించి తలస్నాన్ చేసుకుంటా నీకు ఎందుకు తీసురావా ఎవడండి హోటల్ కొత్త ఉన్నాడు రే ఇస్తాను రా నీకు వచ్చిన జలక్ బట్రా చెప్తా ఈడవ్వా ఈ చిదంబరగాడి హోటల్లో చపాతి తిన్నా కంటే పాత హవాయి చెప్పు పీకు తిన్నా బెటర్ థ్యాంక్ యూ జబరొట్టి చట్నీ తింటే హ్యాపీ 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 ఏం చేసుకుంటారు ఏడికి ఎందుకు చిదంబరం చిదంబరం ఏంటి ఆమోదులు అలా ఏరా నేను మినపట్టడితే పిండి లేదన్నా అవును దిబ్బరొట్టు ఎక్కడి నుంచి వచ్చింది పిండి దిబ్బరొట్ట నేను బిల్లి ఉన్నాను రైట్ నీకు తెబ్ర రోడ్ ఎక్కడి నుంచి వచ్చిందా ఎక్కడి నుంచి రావడం అంటే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావు అవును చెట్నీ ఫ్రీ అని చెప్పాను కదా ఫ్రీ అంటే విడిగా ఫ్రీ కాదు టిఫిన్ తో కలిపి ఫ్రీ అన్నాను అవును టిఫిన్ ఇవ్వలేదు కదా టిఫిన్ నా దగ్గర నువ్వు టిఫిన్ చెట్టి ఫ్రీ అని చెప్పాను కదా టిఫిన్ తో చెప్పారు కదా చెట్టి ఫ్రీ అన్నావు కదా చెట్టి అప్పచ్చితో గొడవ పెడుతున్నావు అప్పచా పాపచ్చా ఇన్ని ముందో తెలుసా తెలియకపోవడం ఏంటి నేను పనిచేసే చోట ఈయన డ్రైవర్ గా పనిచేస్తున్నాడు నన్ను ప్రేమించాడు శోభనం కూడా చేసుకుంటా ఉప్పు శోభనం